నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు అత్యంత అద్భుతంగా ఏ నక్షత్రం వాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి ఎందుకంటే ఈ ఈ టైంలో డెసిషన్ తీసుకున్నవాడి లైఫ్ సెటిల్ అయిపోయింది అనే వాళ్ళు ఉంటారు కరెక్ట్ టైంలో డెసిషన్ రాంగ్ టైంలో తీసుకున్న అంతే అడ్వర్స్ రిజల్ట్స్ ఉండటం అనేది సర్వసాధారణమే రెండింటికి ఒకేలాగా అప్లై అవుతుంది కదా అయితే అన్ని చాలా నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నావు ఇక నక్షత్రం దగ్గర ఉన్నాం చిత్తా నక్షత్రం వన్ ఆఫ్ ద మోస్ట్ అంటే సెటిల్డ్గా ఉండే నక్షత్రం అని నేను చాలా మంది దగ్గర వినడం జరిగింది ఎందుకంటే మిడిల్ లో ఉంటుంది రకరకాల ఆస్పెక్ట్స్ లో అసలు ఈ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు ఏ సమయం వీళ్ళకి కలిసి వస్తుంది అది వివాహానికి అనుకోవచ్చు లేకపోతే ఉద్యోగానికి అనుకోవచ్చు అసలు ఎంటైర్ లైఫ్ ఎలా ఉంటుంది ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా చిత్తా నక్షత్రం అంటే వీళ్ళు స్టార్టింగ్ మీరు పుట్టడం కుజుమాదస్తో పుడుతుంది అన్నా సో కుజుడు బాగుంటే వీళ్ళ జాతకంలో చిన్నప్పటి నుంచి వీళ్ళన్ని యాక్టివ్ గా ఉంటారు బాగా యాక్టివ్ గా చాలా మంచి మూడు నెలలకి వీళ్ళు బార్లో పడడం దొల్లడం మంచి మంచి పడిపోయింది అంటుంటారు సో వాళ్ళు దొల్లేస్తుంటారు అంట అలాంటి లక్షణాలు ఎక్కువగా ఈ కుజుడు నక్షత్రాలకి ఎక్కువగా ఉంటాయి అంత చిత్తా నక్షత్రాలకి ఎక్కువగా ఉంటుంది సో ఫాస్ట్ గా చదవడం గానీ మళ్ళీ వీళ్ళు పని చేయడం గానీ వెళ్ళడం గానీ చిన్న చిన్న విషయాలు అన్ని విషయాల్లో మాట వినరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అనుకుంది వాళ్ళు చేసేస్తారు ఒక కాన్ఫిడెంట్ తో వెళ్ళిపోతారు వాళ్ళు నాకు పడతారు తెలుస్తే తెలిసేసరి వెళ్ళి పడతారు సో పడి మళ్ళీ వేసి దులుపుకుంటూ మళ్ళీ సర్దుకుంటూ మళ్ళీ వస్తారు అలాంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది కుజుడు జనరల్ గా వీళ్ళకి జాతకంలో చిత్త నక్షత్రానికి లగ్నం ఏం పడిందో చూసి రవి పక్కన బుధుడు జనరల్ గా వక్రీస్తే మాత్రం ఎడ్యుకేషన్ బాగా ఇబ్బంది పడుతుంది ఎందుకంటే కుజుమాదశ వచ్చింది రాహుమద రాహుమదశ యోగించకపోతే పద్దెనిమిది ఏళ్ళ ఎడ్యుకేషన్ అనేది పెద్దగా ఉండదు లైఫ్ అంతా అదే కదా మొత్తం చాలా మంది చదవకుండా ఉండేవాడు చిత్త నక్షత్రం చదువు సగం ఆపేసి టెన్త్ తో ఫెయిల్ అవడం ఇంటర్ ఫెయిల్ అవడం డిగ్రీతో ఏదో సామాన్య వాళ్ళకులు తెచ్చుకొని రావడం ఈ చిత్త నక్షత్రం వాళ్ళే కాకపోతే వీళ్ళు ఇంటెలిజెన్స్ చాలా బాగుంటుంది తెలివైన వాళ్ళు సో ఎలాంటి ఎంత తెలివైన వాళ్ళు అంటే ఎలాంటి పని అయినా ఒక ఒక పని నిర్ణయించుకుంటారు స్పెషల్ పని ఆ పని వీళ్ళు తప్ప ఎవరు చేయలేరు దాంట్లో వాళ్ళు దాన్ని రాణిస్తారు ఆ పని అందరికి చూపించడం అలవాటు చేయడం ఇది నేను చేయగలను ఇది నా వల్ల అవుతుందని ఒకటి ఒకటి రెండుది ఏంటంటే మైండ్లో నెగిటివ్ రాని అసలు నా వల్ల కాదు నేను చేయలేను నా కాదు అనే లక్షణం కూడా ఉండదు వీళ్ళకి చేసేస్తాం చేసి తీరుతాం అనే లక్షణం ఎక్కువ ఎడ్యుకేషన్ లేకపోయినా బ్రహ్మాండంగా రాణించేది చిత్త నక్షత్రం అండి చాలా మంది రాహు దశ యోగించదు జనరల్ గా చాలా వరకు రాహు అనేది వీళ్ళకి ఇబ్బంది పెడతారు ఎయిటీన్ ఇయర్స్ లైఫ్ స్పాయిల్ తర్వాత వచ్చేది గురువుదేశ సో గురువు యోగిస్తే ఇంకా అక్కడి నుంచి లైఫ్ టర్నింగ్ ఉంటుంది కొంతమంది గురువుని యోగించకపోతే శని మహాదశ వరకు వెయిట్ చేస్తారు ఆయన వీళ్ళు ఏం పట్టించుకోరు కష్టపడుతున్నా కష్టపడుతుంటారు వాళ్ళ పని వాళ్ళదే మనం చెప్పే ఇప్పుడు ఈ జాతకాల్లో ఈ వింశ దసర చెప్తే తల్లిదండ్రులు లేదని పాటించారు పిల్లలు చూసి వాళ్ళెవరూ విన్నా సరే పర్లేదు విన్నాళ్ళైపోయింది ఇంకో ఇంకొక నాగేస్తాయి అయినా ఇవన్నీ వింటే నేను వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెగిటివ్ ని మైండ్ లో పెట్టుకోరు నెగిటివ్ మంచి క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ సో వాళ్ళు అనుకుని వాళ్ళు చేసుకుంటారు కష్టం నా నేను అనుకుని చేస్తాను అది అవుతూనే ఉంటుంది వెళ్తూనే ఉంటుంది వెళ్ళని అని చెప్పి నా లక్ష్యం ఎక్కువగా ఉంటుంది చేస్తుంటారు ఒకటి రెండు పొగడతలు బాగా పడతారు పొగడ అయితే వెళ్ళని తే చాలు ఇష్టపడతారు ఈ అందరు వాళ్ళు లేరంటే అలా సో కాకపోతే అందరితో వీళ్ళు చాలా తక్కువ మంది కలుస్తారు తక్కువ మంది పెట్టుకుంటారు ఎందుకంటే ఎవరైనా పాయింట్ అవుట్ చేశారు పది రోజులు ఇంత ఫ్రెండ్షిప్ చేసి పదకొండు రోజు పాయింట్ చూస్తే వాళ్ళు వాళ్ళని కట్ చేసేస్తారు వద్దు నువ్వు నన్ను ఇప్పటి నుంచి చెప్పావంటే అంటే నుంచి ఇంకెక్కు చెప్తుంటావు విన్నానంటే అయితే నాకు ఇంత ఫ్రెండ్షిప్ వద్దు రిలేషన్ కట్ రిలేషన్షిప్ కట్ చేసేస్తారు అంత డేంజర్ అలాంటి లక్షణం ఎక్కువగా ఈ చిత్త నక్షత్రం వాళ్ళకి సో అందుకని వీళ్ళకి లైఫ్లో సెటిల్మెంట్ అనేది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు చేసుకోవాలంటే భార్యతో కానీ భర్తతో కానీ ఉంటుంది అమ్మాయిలకి పెద్ద ప్రాబ్లం ఉంటుందన్న నక్షత్రాలు ఎప్పుడు కూడా సిరీస్ ఎందుకంటే ఈ కాలం అమ్మాయిలందరికీ కలియుగ ప్రభావం ఏంటంటే ఆడపిల్లలకి అన్ని రంగాల్లో రాణి చేస్తున్నారు ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా పెళ్ళి చేసుకుంటారు మంచి హస్బెండ్ వస్తారు చూసుకుంటారు అబ్బాయిలకి చూసుకోవాలి ఎప్పుడు కూడా అబ్బాయిలకి సెటిల్మెంట్ అనేది వైఫ్ బాగుంటాయి వీళ్ళకి వైఫ్ ఎప్పుడు కూడా ఏంటంటే ఆయన టాలెంట్ని పొగిడే అమ్మాయి ఉండాలి అప్పుడు వాళ్ళ రిలేషన్ బాగుంటుంది ఎత్తు చూపించి అమ్మాయి ఉంటే రిలేషన్స్ కట్ బ్రెగ్గర తీసుకుంటారు ఇంకో పెళ్లి చేసుకుంటారు లేకపోతే అవసరం లేదన్నారు సార్ కొంత పెళ్ళి చేసుకోరు వద్దు ఒక వారి వచ్చి ఏడిపి ఇంకో ఇంకో సాధికొని ఏడిపిస్తే నాకు అక్కర్లేదు చెప్పి వదిలేస్తారు పెళ్లి కొన్ని చేసుకుని ఉండేవాళ్ళు వీళ్ళు వివాహం చేసుకోవడం అన్నా చేసుకోవాలన్నా వీళ్ళు జాతకం ఖచ్చితంగా చూపించుకోవాల్సింది ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ ఏంటంటే వీళ్ళకి కావాల్సిన లక్షణం ఏంటంటే ఎవరైనా సరే వీళ్ళు విమర్శించుకోవడ తప్పు వీళ్ళదైనా సరే విమర్శించకూడదు ఆ తప్పు వాళ్ళని వాళ్ళే విమర్శించుకుంటారు వాళ్ళు వాళ్ళే శిక్షించుకుంటారు వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు చేసి ఒప్పుకోరు అసలు వాళ్ళతో మాట్లాడి మాట్లాడరు ఇంకా వాళ్ళతో ఇంకా అంతే ఆ రోజు అంతం ఇంకా లాస్ట్ అనమాట వాళ్ళు వాళ్ళ దృష్టిలో వాళ్ళు నీళ్ళు వాళ్ళకి టఫే అండి కొంచెం టఫే అలాంటి లక్షణం ఎక్కువగా ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు జనరల్ గా అంతే ఆలోచన విధానం అలా ఉంటుంది ఏమైనా మార్పు వస్తుందనుకోవచ్చా వీళ్ళెప్పుడు మారిన ఎప్పటికీ మారుంది ఒక నక్షత్రం మన ఇరవై ఏడు నక్షత్రాల్లో అస్సలు మారిన నక్షత్రం ఏంటంటే పుట్టినప్పటి నుంచి పెద్ద వరకు లాస్ట్ ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు ఉండే నక్షత్రం ఇది లక్షణాలు వీళ్ళు సో బాగున్నా వాళ్ళు హ్యాపీగా నన్ను అనిపిస్తారు బాగోలేకనే వాళ్ళు అలాగే ఉంటారు సో బాగాలేదని చెప్పరు బాగుందని చెప్పరు నమ్మక వెళ్ళిపోతుంటారు సో పక్కన వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళు డిస్టర్బ్ చేస్తారని వాళ్ళతో మాట్లాడరు ఇవాళ వాళ్ళు జాతకం చూపించారు అనుకోండి వాళ్ళు ఒక్కరికి ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడేసుకొని వాళ్ళు రెమెడీస్ పక్క వాళ్ళతో డిస్కస్ చేయరు నచ్చితే చేసేసుకుంటారు లేకపోతే చేయరు ఇది వెళ్ది రైట్ సో వివాహం అనేది ఏ టైంలో చేసుకోవడం కరెక్ట్ అనుకోవచ్చు వీళ్ళు వాళ్ళ వివాహం అనేది ఏంటంటే వీళ్ళకి ఏ టైం అనేది కాదు మెయిన్ వివాహం అవుతుంది వీళ్ళకి కాకపోతే మెయిన్ జాతకం చూపించి పెళ్లి చేసుకోవాలి వివాహం ఉంటుంది ఖచ్చితంగా జాతకం చేసుకోవాలి లేకపోతే ఏమవుతుంటే డివోర్స్ చేసుకుంటారు అంటే వీళ్ళు తల్లిదండ్రులకు వదిలేస్తారు నాన్న పది సార్లు కామెంట్ అనుకోండి తల్లిదండ్రులను దూరం పెట్టేసి దూరంగా ఉంటారు వాళ్ళకి కావాల్సిన డబ్బులు పంపిస్తుంటారు రావట్లేదు అంటే వస్తారు వస్తారు వస్తారని చెప్తుంటారు అంతే చెప్తా తప్ప రారు వెళ్ళరు ఎందుకంటే ఏదో ఒక కామెంట్ చేస్తారు వీళ్ళని ఎప్పుడు కూడా సపోర్ట్ చేసే మనస్తత్వం ఉండాలి ఆ సపోర్టింగ్ సిస్టం అనేది భార్యతో ఉండాలి లేకపోతే పిల్లలతో లేకపోయినా వీళ్ళు దూరంగానే ఉంటారు ఆరాధన వీళ్ళు చేసుకోవాలండి ఫర్ బెటర్ లైఫ్ ఖచ్చితంగా దత్తాత్రే ఆరాధన చేసుకోవాలన్న ఎందుకంటే వీళ్ళ స్థిరత్వం అనేది ఉండదు వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం వెళ్తారు ఒక విధంగా చెప్పండి కొంచెం కొన్ని విషయాలు మూర్ఖంగా కూడా వెళ్ళిపోతారు వీళ్ళు సో దెబ్బ తగులు తెలుసుకున్న దెబ్బలు తిన్నా సిద్ధం అవుతారు వాళ్ళు ఎందుకంటే నా ఇష్టం అని చెప్పేసి ఎవరు మాట వినరు గనక సో ఎవరు మాట వినాలి దత్తాత్రే స్వామి మాట వినాలి ఎందుకంటే ఆయన ఆరాధించడం వల్ల ఆయన పూజించడం వల్ల ఖచ్చితంగా వీళ్ళకి ఒక మంచి మార్గం దొరుకుతుంది వీళ్ళు బేసిక్ గా మంచి వాళ్ళు అంటే ఒకళ్ళు బాగున్నీ జెల్సీ ఫీల్ అవ్వడం గానీ ఇష్టపడడం కానీ లేకపోతే వీడు సాధించి వీడి బాగుపడిపోతేంటారా బాబు అని అనుకోవడం కానీ అసలు అనుకోరు వాడు అదృష్టం వాళ్ళు నా అదృష్టం నేను నేను రాజు వాడికంటే ప్రమాణం సంపాదిస్తాను అనుకుంటున్నాడు తప్ప వీటి సంపాదించిన బాధపడవు మంచి క్వాలిటీస్ ఉన్నాయి అట్లాగే కొంత అబ్బో ఎలా ఉంది అది కూడా సో ఈ రెండు పోవాలి అంటే శ్రీపాద వల్లని శ్రీ దత్తాత్రేయ స్వామి సో ఆయన ఆయన నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళకి లక్షణాలు అన్ని బాగున్నాయి క్వాలిటీస్ కాబట్టి కొన్ని ఇబ్బంది పెట్టే లక్షణాలు ఎందుకంటే జాతకాల్లో గ్రహస్థితి బాగాలేకపోతే ఇబ్బంది నిజంగా జాతకం గ్రహస్థితి బాగుంది అనుకోండి సూపర్ స్టార్స్ అవుతారు స్టార్లు వాళ్ళ రోజున స్టార్డమ్స్ నక్షత్రాలు ఉన్నారు బ్యూటిఫుల్ బాగుంటుంది జాతకం బాగుండాలి మెయిన్ వీళ్ళకి అద్భుతం అండి చాలా చక్కగా వివరించారు అయితే వివాహానికి సంబంధించి ఖచ్చితంగా జాతక పరిశీలన చెయ్యాలి అని చెప్తున్నారు కాబట్టి ఒకసారి డెఫినెట్ గా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి ఒకవేళ వివాహ సమయం ఆ పరిస్థితుల్లో కనుక ఉన్నారు లేకపోతే ఒక వివాహం ఇబ్బంది పెట్టింది మరొకసారి ఒకసారి అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో స్వాతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం నమస్కారం నమస్తే అమ్మ